Hello everyone, welcome back to our channel. ఈరోజైతే నేను మా అన్నయ్య వదిన వాళ్ళ ఇంటికైతే వచ్చాను. అక్కడ అన్నయ్య అయితే పొట్లకాయ చట్నీ చేశాడు. పొట్లకాయ చట్నీ ఏంటా అనుకున్నాను. అసలు నేను పొట్లకాయ కర్రీ కూడా తినను, పొట్లకాయ అంటే నాకు నచ్చదు. కానీ ఇది చట్నీ చేస్తా అని చేసి చూపించాడు. అది తినేటప్పుడు మనకు పొట్లకాయ ఫ్లేవర్ కూడా తెలియదు, చాలా బాగుంది. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేయండి. ఎలా చేశాడో, ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేశాడో ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా పచ్చిమిర్చిని అయితే మనం ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని అయితే మనం వేయించుకోవాలి. పచ్చిమిర్చి వేగాక మనము పొట్లకాయ మాత్రం ఈ విధంగా పీసెస్ కట్ చేసుకొని అందులో కొన్ని టమాటాలు కూడా వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని వాటిని కూడా వేయించుకోవాలి. ఆ తర్వాత మనము మిక్సీ జార్లో పచ్చిమిర్చిని ఇంకా పొట్లకాయని వీటిని మనము మిక్సీ పట్టుకోవాలి. ఫస్ట్ ఒకసారి ఒక రౌండ్ తిప్పినాక అందులో మనం నానబెట్టుకున్న చింతపండును కూడా వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చింతపండు మాత్రం నానాలి బాగా, అది మెత్తగా పలుపు రావాలి. ఆ చింతపండుని మాత్రం మనం మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకుందాం. చూడండి, పచ్చడి మాత్రం రెడీ అయిపోయింది. సాల్ట్ మనం పచ్చిమిర్చి వేసుకునేటప్పుడు కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మనకు పచ్చడి రెడీ అయినాక పోపు వేసుకోవాలి. ఇందులో ఇంకా ఏం ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయలేదు, అంటే పల్లి పొడి, నువ్వుల పొడి ఏం వేయలేదు. ఆ విధంగా మాత్రం పచ్చడి చేశాడు. ఇప్పుడు దీనిని మనం పోపు పెట్టుకుందాం. ఒక పోపు పెట్టుకోవడానికి కడాయి పెట్టుకొని అది హీట్ అయ్యాక టూ స్పూన్స్ ఆయిల్ అయితే వేశారు. ఇలా ఆయిల్ అయితే వేసుకుందాం మనం టూ స్పూన్స్. ఈ ఆయిల్ హీట్ అయిపోయింది. ఇంకా చూడండి, ఆయిల్ హీట్ అయిపోయాక అందులో మనము పోపు గింజలను అయితే వేసుకుంటున్నాము. పోపు గింజలు అంటే మీకు తెలుసు కదా, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ కలిపి వేసుకోవాలి. సపరేట్ సపరేట్గా ఉంటాయి, ఇలా సపరేట్ సపరేట్గా కూడా వేసుకోవచ్చు. ఒక్కొక్కటిగా ఇవన్నీ వేసుకుందాము పోపు గింజలను అయితే. ఇవన్నీ వేసుకున్నాక పోపు గింజలు కొద్దిగా వేగా వేగాలి బాగా ఆయిల్లో. ఇవి వేగినాక మాత్రం మనము ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. ఎండుమిర్చి పచ్చళ్ళలో ఎక్కువగా ఉంటేనే టేస్టీగా ఉంటుంది. ఆ తర్వాత మనము ఇంగువ కూడా వేసుకుందాము. మేమైతే గుడ్ లైఫ్ ఇంగువ వాడతాము, మీరు ఏం వాడతారో కామెంట్ చేయండి. ఇది ఈ ఇంగువ అయితే చాలా టేస్టీగానే ఉంటుంది. ఇలా ఇంగువ పొడిని అయితే కొంచెం వేసుకుందాము. ఆ తర్వాత కరివేపాకును కూడా వేసుకుందాం. ఎండుమిర్చి కొద్దిగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత కరివేపాకును వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం పసుపు ఇవన్నీ వేసుకొని అయితే మిక్స్ చేసుకుందాం. ఆ తర్వాత మనము మిక్సీ చేసుకున్న పచ్చడిని మాత్రం ఈ పోపులో కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పోపు వేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉంచి తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని పచ్చడిని అయితే చేసుకోవాలి. తర్వాత మనకు సాల్ట్ తక్కువైంది అనుకుంటే లాస్ట్లో ఈ విధంగా వేసుకొని కలుపుకోవాలి. పచ్చడి మాత్రం చాలా టేస్టీగా ఉంది. ఇది పొట్లకాయ పచ్చడి అని మాత్రం తెలియదు. పొట్లకాయ తినని వాళ్ళు మాత్రం ఈ విధంగా ట్రై చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా కామెంట్ చేయండి. బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి.